హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Pulsar one fifty C C మనకు బైకు రన్నింగ్లో పోయేటప్పుడు ఎక్కడన్నా సైడ్ కటింగ్ తీసుకునేటప్పుడు కింద పోయేటట్టు షేక్ అవుతుందా? అలా షేక్ అయినప్పుడు ప్రాబ్లం ఏమంటారంటే సింగం కిట్ అంటారు, సింగం బుష్ కిట్ అంటారు. ఇక్కడ వస్తాయి ఈ బేరింగ్లు, ఈ బుష్ కిట్ వస్తుంది. మామూలుగా అయితే ఈ వల్ల ఈ బుష్లే వస్తాయి, దీనికి లేటెస్ట్ అనమాట. ఒక బేరింగ్ బుష్ వచ్చింది. ఈ పార్ట్ పోతే మనకు సైడు కింద పడిపోయినట్టు బండి ఓ సైడ్ లాగుతుంది ఫ్రెండ్స్. అది పాతది. ఇది మనకు బండి ఎక్కడైనా సైడ్ లాగేటట్టు కింద పడిపోయేటట్టు ఉంటే ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. సింగం బుష్ కిట్ అంటే ఇచ్చేస్తారు. ఇవేం ఎక్కువ కాస్ట్ పడవు. Bye friends.